ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జనవరి మూడవ తారీఖు బుధవారం మనము యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై నాలుగు వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈనాడు తల్లి శ్రీ సభ పవిత్ర యేసు నామకరణ పండుగను కొనియాడుతూ ఉంది. యేసు నామంలో మనకు రక్షణ, యేసు నామంలో మనకు స్వస్థత, యేసు నామంలో మనందరూ కూడా దీవెన, యేసునామంలో విమోచన, యేసునామంలో క్షమాపణ, యేసునామంలో కృపావరాలు. ఇవి యేసునామంకు ఉన్నటువంటి గొప్ప ఘనత. గాబ్రియేలు సన్మనస్కుడు కన్యైనటువంటి మరియ తల్లి ముందు మోకరించి ఆమెకు శుభవచనాలు పలికిన తర్వాత ఆమె జన్మించబోతున్నటువంటి లోకరక్షకుని యొక్క నామాన్ని కూడా ప్రప్రదంగా గాబ్రియేలు సన్మనస్కుడి నోటి నుండి దేవుడు వెల్లడి చేశాడు. ఆయనకు యేసు అని నామం పెట్టుము అని మరియ తల్లికి గాబ్రియేలు సన్మనస్కుడు దేవుని పేరట ఆ నామాన్ని ఆమెకు సూచించి ఉన్నాడు. కనుక ఇది దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక యేసునామం. ఈనాడు మన సువిశేషాన్ని గమనించినట్లయితే బాప్తిజ యోహాను గారు ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని క్రీస్తు ప్రభును లోకానికి పరిచయం చేస్తూ ఉన్నారు. అనగా మానవాళి పాప పరిహారానికి వధించబడేటువంటి దేవుని యొక్క పవిత్రమైన కుమారుడు క్రీస్తు భగవానుడు, ఈయన దేవుని గొర్రెపిల్ల అని మనకందరూ కూడా పరిచయం చేసిన వ్యక్తి బాప్తిజ యోహాను గారు. కనుక ఆయన తనను తాను తగ్గించుకుంటూ ఆయన చెప్పుల కాడను కూడా తాకటానికి నేను అనర్హుడను, అభాగ్యుడను అని తనను తాను తగ్గించుకుంటూ ఉన్నారు బాప్తిజ యోహాను గారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. యేసు నామాన్ని ఎవరైతే విశ్వసిస్తారో, యేసు అనేటువంటి రక్షకుని ఎవరైతే నమ్ముతారో, ఆయన యొక్క వాక్కును విశ్వసించి జీవిస్తూ ఉంటారో వారందరూ కూడా రక్షణ పొందుతారు. కనుక యేసు నామంలో అంత శక్తి, స్వస్థత ఉందని మనమందరం కూడా విశ్వసించాలి. కనుక యేసునాథుని యొక్క నామకరణ పండుగ రోజు మనమందరం కూడా ఆ నామాన్ని పదే పదే ధ్యానం చేసుకోవాలి. మనం ప్రయాణం చేసే సమయంలో కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు సమయంలో కానీ, నిద్రపోయేటువంటి సమయంలో కానీ యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసు నామాన్ని మనం పదే పదే ధ్యానం చేసుకున్నట్లయితే మనమందరం కూడా దీవించబడతాం. కనుక ఈరోజు ఆయన నామకరణ పండుగ రోజు కూడా దేవుడు గొప్ప వ్యక్తులు మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. సీమోను ప్రవక్తను కానీ, అన్నమ్మ ప్రవక్తను కానీ వారందరూ కూడా ఆ నామకరణ పండుగ రోజు ఉంటూ గొప్ప దేవుని కనులారా చూసి ధన్యత పొందారు. ఈనాడు మనమందరం కూడా ఆ నామాన్ని మనమందరం కూడా ధ్యానం చేసుకుంటూ యేసువా మమ్మల్ని, మా కుటుంబాలను ఎల్లప్పుడూ కూడా దీవించి సంరక్షించమని ప్రార్థన చేసుకుందాం. మనమందరినీ కూడా దేవుడు దీవించునుగాక.